హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు సింపుల్ అండ్ హై క్వాలిటీతో ఉన్నటువంటి ఒక ఇంటిని గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఈ ఇల్లంతా కూడాను ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూస్తానికి అయితే ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. దీంట్లో కొన్ని స్పెషాలిటీస్ అయితే ఉన్నాయండి. ఆ స్పెషాలిటీ ఏంటి మీకు అన్నీ కూడా చూడాలంటే వీడియోని ఎక్కడ కూడాను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి అయితే ట్రై చేయండి. ఇదంతా కూడా చూడండి, ఇది ఇదంతా కూడాను మెయిన్ డోర్ అన్నమాట, మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ మనకు ముందు స్టెప్స్కి ముందు ఒక బైక్ పెట్టుకునే విధంగా కూడా మనకు పార్కింగ్ అనేది ఉండడం జరిగింది. లేదా మంచి మంచి పూల మొక్కలు అనేది అక్కడ మనం పెంచుకోవచ్చండి. చుట్టూ ఇంటి చుట్టూ కూడాను మనకు స్పేస్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. మనిషి తిరిగే విధంగా స్పేస్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక మంచి ఇల్లు అండి ఇది. ఓకేనా. మనకు లాక్ విషయానికి వస్తే స్మార్ట్ లాక్ అనేది ఇవ్వడం జరిగింది, డిజిటల్ లాక్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మన మొబైల్తో కావచ్చు, లేదా అదేవిధంగా ఫింగర్ ప్రింట్ ద్వారా కావచ్చు, లేదా కీ ఉంది, అదేవిధంగా మనకు కార్డు కూడా ఉందండి. ఈ విధంగా నాలుగు ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకు డోర్ అనేది మనం ఓపెన్ చేసుకోవడం కోసం. ఇది వచ్చేసి ఇంకా చూసుకుంటే మెయిన్ హాల్ అండి ఇది. ఒకసారి చూడండి, మెయిన్ హాల్లో ఈ వినాయక స్వామి విగ్రహం కూడా మనకు చాలా బాగా అయితే ఇచ్చారండి. ఒక డిఫరెంట్ లుక్తో చాలా అందంగా ఉందండి చూడడానికి కూడాను. మంచి ఒక డెకరేటివ్గా మనకు ఇవ్వడం అయితే జరిగింది. హాల్ అంతా కూడాను చాలా సింపుల్ లుక్తో హై క్వాలిటీ మెటీరియల్తో మనకు ఇవ్వడం జరిగిందండి. ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా ఉంది ఏంది అనేది కూడాను. ఓకేనా. ఇంటి యొక్క కొలతల విషయానికి వస్తే థర్టీ బై సిక్స్టీ అండి. అంటే మొత్తం కూడాను ఇరవై ఐదు అంకణాల స్థలంలో ఈ ఇల్లు అయితే మనం కట్టడం అయితే జరిగింది. ఓకేనా. ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు ఎక్కడైనా సరే ఈ ఇల్లు మంచిగా ఉంది, బాగుంది అనిపిస్తే మాత్రం వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేస్తాను ట్రై చేయండి. అదేవిధంగా ఇంకెవరన్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేస్తానికైతే ట్రై చేయండి. ఓకేనా. ఒకసారి చూడండి, మనకు ఈ పార్టీషన్లో ఈ ఇక్కడ పెట్టినటువంటి బొమ్మలు కూడా చాలా కాస్ట్లీ అండి. మనకి ఎక్కడ పడితే అక్కడ దొరకవు ఇవి. వీళ్ళు సపరేట్గా ఆర్డర్ చేసుకొని మరీ తెప్పించడం అనేది జరిగింది. చాలా అట్రాక్టివ్గా ఇంటికే చాలా అందాన్ని తెచ్చిపెట్టే విధంగా ఉన్నాయండి ఇవి. ఓకేనా. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో కూడా మనం చూస్తూ ఉంటాం కదా, మనం చాలా దగ్గరలో పోయినప్పుడు హోటల్స్లో చూస్తూ ఉంటాం, మిర్రర్స్ అనేటివి మనం ఆటోమేటిక్గా టచ్ చేస్తుంటే అది మారు కలర్స్ మారుతూ ఉంటుంది. ఆ టైప్లో మనకు ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి కిచెను. కిచెన్ అనేది మనకు మొత్తం కూడాను ఓపెన్ టైప్లో ఇవ్వడం జరిగింది. ఓపెన్ కిచెన్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. ఒకసారి చూడండి మొత్తం కూడాను. మీకు వీళ్ళు చిమ్నీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారండి. ఫేబర్ కంపెనీ అటువంటి సెన్సార్తో ఉన్నటువంటి ఒక చిమ్నీ కూడా మీకు వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఫ్యాన్స్ కానివ్వండి, లైట్స్ కానివ్వండి, మొత్తం ఏ టు జెడ్ మీకు వర్క్స్ అన్నీ ఫినిష్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఇది వచ్చేసి పూజ గది అండి. ఇది పూజ గది చూడండి, ఎంత సింపుల్ లుక్తో ఎంత క్వాలిటీగా ఉందో ఒకసారి చూడండి, మీరే చూడండి. ఈ విధంగా మనకు ఎక్కడా కూడాను రాజీ పడకుండా ఈ ఇల్లు మన కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మొత్తం ఆరు ఇల్లులు కడితే నాలుగు సేల్ అయిపోయినాయండి. ఒక రెండు ఇల్లులు మాత్రం ఉన్నాయి. ఓకేనా. మొత్తం ఆరిట్లో నాలుగు ఇల్లులు అయితే సేల్ అయిపోయినాయి. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడాను ఇక్కడ ఈ దర్బంధాలు చూస్తున్నాం కదండి, మొత్తం కూడా మనకు గ్రానైట్ ఫినిషింగ్తో ఇవ్వడం జరిగిందండి. ఫ్యూచర్లో ఎలాంటి చెదలు ప్రాబ్లం లేకుండా మనకు పర్మనెంట్ సొల్యూషన్గా మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విండోస్ కానివ్వండి, ఈ విధంగా దరబంధాలు మొత్తం కూడా అలా ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ మాత్రం మొత్తం కూడా మనకు ఎంటైర్ వుడ్తో మనకు ఉంటుందండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడాను ఒకసారి చూద్దాం. వాష్రూమ్ ఇక్కడ ఏంటంటే వాష్రూమ్స్లో ప్రతి వాష్రూమ్లో కూడాను ఆటోమేటిక్ సెన్సార్ సిస్టమ్ ద్వారా మనకు లైట్స్ అనేది ఇవ్వడం జరిగింది. మనం వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా అవి ఆన్ అయిపోతాయండి. మనం బయటకు వచ్చాక ఆటోమేటిక్గా అవి ఆఫ్ అయిపోతాయి. అలా మనకి పవర్ సేవింగ్ పరంగా మనకు అలా డిజైన్ అయితే చేయడం జరిగింది. ఓకేనా? ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే చెప్తానండి. నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడాను క్లారిఫై చేస్తానికైతే ట్రై చేస్తాను. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరు సిటీకి దగ్గరలో ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు వీలైతే మనకు ఉండడం జరిగిందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. అంటే ఒక వాల్కి మాత్రమే మనకు ఈ విధంగా వాల్ పేపర్ డిజైన్తో మనకి ఇవ్వడం జరుగుతుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కావచ్చు, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్లో కావచ్చు, ఒక సింపుల్ లుక్తో ఒక పీస్ఫుల్ మైండ్ సెట్ బాగుంటుందని నా ఉద్దేశంతో మనకు అలా సెట్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనం ఏదైనా పెట్టుకొని వర్క్ చేసుకునే విధంగా ఒక టేబుల్ మాదిరి సెట్ చేయడం జరిగిందండి. ఇక్కడ చూడండి, ఇది మొత్తం కూడాను వాల్ పేపర్ ఇది. అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఒక వాల్కి, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్లో కూడాను ఒక వాల్కి అలా ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? చూడండి, ఆటోమేటిక్గా లైట్స్ అనేటివి ఆన్ అవుతూ ఉంటాయి. మీకు ఈ ఇంటికి సంబంధించి ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? మీకు డౌట్స్ అన్నీ కూడాను క్లారిఫై చేస్తానికైతే ట్రై చేస్తాను. ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయం మళ్ళీ చెప్తానండి. ఈ అడ్రస్ విషయానికి వస్తే మన నెల్లూరు సిటీకి దగ్గరలో ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అల్లీపురంలో అయితే మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఇది కూడా చూడండి, మంచి డెకరేటివ్ ఐటెం లాగా మనకు హాల్లో ఒక సింపుల్ లుక్తో మనకైతే ఇవ్వడం జరిగిందండి. ఇల్లంతా కూడాను చాలా క్వాలిటీగా అయితే మెయింటైన్ చేయడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం బడ్జెట్ విషయానికి వస్తే బడ్జెట్ వచ్చేసి మనకు సెవెంటీ ల్యాక్స్ అనేది చెప్తున్నారండి. ఆ సెవెంటీ ల్యాక్స్ అనేది కూడా మనకు ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇల్లంతా కూడాను ఎక్కడా రాజీ పడకుండా చాలా చక్కగా అయితే కట్టారండి. ఓన్లీ టూ హౌసెస్ మాత్రమే ఉన్నాయి ఈ మోడల్లో. కాకపోతే వుడ్ వరకు ఇంటీరియర్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి. కాకపోతే క్వాలిటీ మాత్రం ఇదే విధంగా ఉంటుందండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.